హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన సర్వశక్తిగల నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభాభివందనములు. మనమందరము దేవదేవునికి ప్రార్థన ధూపము వేద్దాం. మొదటి సమయము దేవునికి ఇచ్చినట్లయితే ఆ రోజంతా కూడా మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. పిండిలో మొదటి ముద్ద పవిత్రమైతే పిండి అంతయు పవిత్రమైనదే. పిండిలో మొదటి ముద్ద పులిసిందైతే పిండి అంతా కూడా పులిసిందే కదండి. అందుకే మన జీవితంలో దేవుని మీద ఆధారపడి ఆయనలో కట్టుకుందాం. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 రాజా. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ఉండి మా హృదయంలో ఆసీనులవుటకు ప్రభువ పరమును వీడి ఇక్కడికి మా యొక్క రూపములో వచ్చిన దేవా, మీకు స్తోత్రములు ప్రభువ. నీ విలువైన రక్తముతో నా మీద ఉన్న ప్రతి పాపములు, జన్మ పాపము, కర్మ పాపమును తొలగించి నన్ను పవిత్రునిగా మార్చిన ప్రేమామయ మీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రములు. పరిశుద్ధుడు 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 అని నిత్యము కొనియాడబడుచున్నవాడా, నన్ను పరిశుద్ధునిగా మార్చుటకు ప్రభువ మీరు ఆ పరిశుద్ధ స్థలమును వదిలి పశువుల పాకలో జన్మించిన దేవా, మీ ప్రేమకు ప్రభువ నేను ఏమని చెప్పగలను, ఏమని వర్ణించగలను, ఏమని కృతజ్ఞతలు తెలపగలను తండ్రి. విరిగి నలిగిన హృదయముతో వేకునే నా హృదయమును నీళ్లు కుమ్మరించినట్లుగా నీ సన్నిధిని నీ పాదముల దగ్గర కుమ్మరిస్తున్నాను ప్రభువ అంటునాయన. మీ ప్రేమను తలంచుచు మీరు ఎల్లప్పుడూ మాతో కూడా ఉన్నారని విశ్వసిస్తున్న ప్రతి బిడ్డ మీదకి మీ యొక్క దీవెనలు కుమ్మరించు దేవా, మీకు స్తోత్రములు తండ్రి. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అధికముగా దయచేయువాడా, మీకు వందనములు తండ్రి. ఈరోజు ఎవరెవరైతే ప్రభా వారి యొక్క దినమును మీతో స్టార్ట్ చేస్తున్నారో వారందరికీ కూడా ప్రభా మెండైన ఆశీర్వాదములు ప్రకటిస్తున్నాము తండ్రి. వారు పొందుకొందురుగాక మీ నామములో. ప్రతి వారి సంకెళ్ళు తెగిపోబడునుగాక, బంధింపబడిన స్థితి నుంచి విడుదల పొందుదురుగాక. ఎవరెవరైతే ప్రభా అప్పుల బాధలతో ఉన్నారో ప్రభా, అవి ఈ సంవత్సరం వారి మీద ఏలుబడి చేయకుండా అధికమైన సామర్థ్యముతో, అత్యధికమైన సంపాదనతో వాటన్నింటినీ కొట్టివేయుదురుగాక.
ఈ యొక్క వాక్యమును ప్రభు వారు స్వతంత్రించుకుందురు గాక. వారు కింది వారిగా కాదు పైవారిగాను, అప్పు చేయువారిగా కాక అప్పు ఇచ్చువారిగాను, తలగాను వారిని ఉంచండి తండ్రి. మీకు స్తోత్రము. కోర్టు సమస్యలతో ఉన్న వారికి ఈ సంవత్సరం విడుదల దయచేసి, విజయమును దయచేసి వారి పక్షమున వ్యాజ్యమాడి గెలిపించండి తండ్రి. అయ్యా, ఏ కుటుంబంలో అయితే ప్రభు శాంతి సమాధానం లేక విడిపోవడం సిద్ధంగా ఉన్నారో వారి కుటుంబంలో, అట్టి వారి కుటుంబంలో అనేక మందికి తండ్రి మాదిరికరంగా ప్రేమలో ఐక్యతలో వారు కట్టబడి నిసాక్షులుగా నిలవబడుదురుగాక. ప్రభు, యవ్వన బిడ్డలు ఎవరైతే ప్రభు జాబ్స్ కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో అటు వారందరికీ మంచి జాబ్స్, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయబడునుగాక తండ్రి. మీ నామములో వారు పొందుకుందురుగాక. పునరుద్ధానపు శక్తితో వారు జీవించుచు అనేక మందికి సారము గల జీవితమును పంచుదురుగాక. ఉప్పు వలె వెలుగు వలె వర్ధిల్లుదురు, ప్రకాశించుదురుగాక. శోధనలో పడిపోయినప్పుడెంత ప్రభువ మరలా రెట్టింపు శక్తితో మీ దగ్గరికి వచ్చి క్షమాపణ పొందుకుంటూ ప్రతిదినము శాంటిఫికేషన్ చేసుకుందురుగాక. ప్రభువా, హిస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా నన్ను పవిత్రపరచు తండ్రి అని దావీదు వలె ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరము వారి యొక్క మానసిక స్థితి, వారి యొక్క ఆధ్యాత్మిక స్థితి మీలో అంతకంతకు బలము పొందుకొని జీవించుదురుగాక. రాతి హృదయములు పగలగొట్టబడి మాంసపు హృదయములతో, మెత్తటి మృదువైన హృదయములతో మీ హృదయములతో జీవించుదురుగాక. తండ్రి, చిన్న బిడ్డలకు ఆయుర ఆరోగ్యములు, చదువు యందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లుచు తమ బిడ్డలు ప్రభువ ఒలీవ మొక్కల వలె ఎదుగుచు వారి తల్లిదండ్రులకు సంతోష కారణమవుదురుగాక. యవనస్తులు తల్లిదండ్రులకు లోబడుతూ మీ కాడి మోయుటకు సిద్ధపడుదురుగాక తండ్రి. అయా, ప్రతి కుటుంబంలో మీరుండండి తండ్రి, మీరే యజమాని తండ్రి. ప్రతి విషయంలోనూ మీరు కల్పించుకొని ప్రభువ వారి పక్షముగా వ్యాజ్యమాడు తండ్రి. విధవరాలి పక్షములుగా వ్యాజ్యమాడు. తండ్రి లేని బిడ్డలకు తండ్రి అయి వారి బాధ్యతలు తీసుకొని ప్రభువ వారి పక్షముగా మీరు నిలవబడి ఎల్షద్దాయ్ ఎల్రోయి అయి చూచుచున్న దేవుడవు గనుక ప్రభువ విడుదలను దయచేయండి. మూయబడిన గర్భములతో ఉన్న ప్రతి ఒక్క సహోదరి ప్రభువ ఈ యొక్క సంవత్సరము ప్రభువ వారి జీవితాల్లో ఉజ్జీవభరితమైనదిగా ఉండి వారి గర్భములు తెరవబడి స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ మీకు సాక్షులుగా నిలవబడుదురుగాక. అట్టి విశ్వాసమును వారిలో పెంపొందించండి తండ్రి. అయా, అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా నా దేవునిలో అని మీకు సాక్షులుగా నిలవబడుదురుగాక. అనుదినము అనుదినము ప్రార్థనలోను వాక్యములోను ఎదుగుటకు సహాయము చేయండి తండ్రి. మీ యొక్క మెల్లని స్వరము వినిపించండి తండ్రి.
ప్రభువా, మీ యొక్క స్వరము వినవాలనే ఆశతో ఉన్న ప్రతి వారితోనూ మాట్లాడండి తండ్రి. ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరికి క్షేమమును దయచేయండి. మీ దూతలను ముందుగా ఉంచి మార్గమును సరాలము చేసి క్షేమము సమృద్ధితో నింపి ప్రభువ వారి గృహములతో చేరి వారు సంతోషించుటకు సహాయము చేయండి. తల్లిదండ్రులను, తోబుట్టువులను, రక్త సంబంధికులను, బంధుమిత్రాదులను, ఇరుగు పొరుగు వారిని అందరినీ కూడా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. సహాయం చేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కృప కాపుదల నీ సన్నిధిని తోడుగా ఉంచి క్షేమమును దయచేసి ప్రతి విషయంలోనూ కాచి కాపాడి వారితో మీరు ఉంటున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచు సమస్త స్తుతి మహిమా ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day everyone.